Hi, hello, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రీ పెన్నా అహోబిలం నరసింహస్వామి దేవస్థానం, అనంతపురం దగ్గరండి.
అట్నుండి కాకపోతే అనుకో చల్లగా ఉంటుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, పెన్నా అహోబిలం.
ఆంజనేయ స్వామి, నీ చెల్ల జాగ్రత్త. కవర్ పట్టుకున్నా.
స్వామివారికి ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. స్వామివారికి కొట్టడానికి కొబ్బరికాయలు తీసుకుంటున్నాము.
దీంట్లోనే ఉంటుంది కదా.
స్వామివారి గర్భాలయంలో కెమెరా అలో లేదండి. ఇవి ఉత్సవ విగ్రహాలు. పదంపా.
అది ఎక్స్ట్రా. సో నేను యాక్చువల్లీ మీకు ఇచ్చింది సిస్కో మాత్రం చాలా తక్కువ, ఎందుకంటే ఇది మిస్టేక్ అయ్యింది నాది, నాకు పొరపాటు అది. నేను ఇంకా మీకు ఇచ్చిన తర్వాత నేను మార్చి వేస్తే బాగుండదు కదా.
నిలబడండి మళ్ళా.
సెల్ఫీలకి ఫోజులు ఇస్తున్నారు. ఏం కన్నా నువ్వు ఒకదాని గోడెక్కినావు?
చూడండి అందరూ.
Smile please. Joint collector గారు, ఇందులో ఒక జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు. వాళ్ళైతే అస్సలు స్మైల్ వేయలేదు. మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పండి.
హాయ్.
మాటి మాటికి గోడ ఎక్కుతున్నావు.
ఇది ఏదో కాలు. ఉత్తర గోపురం ఇది.
కొట్టుంగ వీడియో.
కొట్టిందిలే.
చూడు జల్లలటి.
లేట్ అయింది అని చెప్పి ఇక్కడ బజ్జీలు గమాలిస్తుంటే ఇక్కడ ఆపి బజ్జీలు తింటున్నారు.
అయితే మేకప్ వేసుకోవాలి. కనిపించదు. Joint collector.
అందరికి మా అక్క పెట్టిస్తాంది బజ్జీలు.
వాళ్ళ అక్క కాదు పెట్టించేది. Joint collector.
అందరికి జాయింట్ కలెక్టర్ పెట్టిస్తాందండి బజ్జీలు.
ఆడ ఎన్నికంటే వేరే వాళ్ళు.
తెచ్చలే, తెచ్చలే. ఇచ్చా.
Now you are sending means who will be in office?
ముందు బజ్జీలు వేయండి.
మా డ్రైవర్ అన్న ఇక్కడ హెల్ప్ చేసిస్తున్నాడు బజ్జీలు అంగట్లో. ఎట్లున్నాయండి బజ్జీలు? అందరు తింటున్నారు. ఎట్లున్నాయి కా బజ్జీలు? వడలు ఊరికి తినడం కాదు. ఆ? కారంగా ఉన్నాయా?
సింగెట్ నగర్లో ఈ అవ్వ బజ్జీలు, వడలు, టీలు, కాఫీలు
సూపర్గా
ఏ అక్క, నువ్వు రీల్స్ పెడతావా ఇట్లా?
అద్భుతంగా చేస్తుంది.
పెడతావా?
మన అనంతపురం జిల్లాలో అనంతపురం తాలూకాలో సింగెట్ నగర్లో 10కి మంచి ఫేమస్ అవ్వ బజ్జీలు. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా ఇక్కడ రావాల్సిందిగా.
కాదు, మూడు బజ్జీలు ఉండే.
ಸರಿ ಸರ್, ನಾನು ಕಾಲ್ ಮಾಡ್ತೀನಿ ಇರಿ.
ఆయన ఎప్పుడన్నా తినింది ఆయన.
ಸರ್, 2 ಮಿನಿಟ್ಸ್ ಇರಿ ಸರ್. ನಾನು ಸರ್, ನನ್ನ ಆಚೆ ಕಡೆ ಇದೆ, ಅವ್ರಿಗೆ ಕಾಲ್ ಮಾಡ್ತೀನಿ, ಕನ್ಫರ್ಮ್ ತಗೊಂಡು ನಿಮಗೆ ಮಾಡ್ತೀನಿ ಇರಿ.
అవ్వ దగ్గర బిజీ ఎక్కువై
అయిపోయినాయా?
టాక్ లేదు. అయోధ్య కేఫ్లో ఇప్పుడు మేము కాఫీ తాగుతున్నాము.
జమ్మా అని.
దాంట్లోనే ఉంది.
బజ్జీలు తిన్న తర్వాత కాఫీ కూడా ఇస్తున్నారు.
ఎట్టకి చిన్నపక్క పెద్ద గ్లాసి.
భవానీ, కాఫీ కప్ ఎత్తు ఒకసారి. కింద దాని కింద ఎన్ని ఉంది చూడు. కాఫీ కప్పు కింద ఎత్తు.
బుజ్జి, నేను వేయించుకుంటున్నా.
పెన్నా పెన్నా పోయి తిరుక్కొని వచ్చినాము.
నేనే చెప్తా చూడు.
వస్తాలే రా అంటాను, రా అదిగా రా అంటాను.
వడదిందురమ్మన.
అసలు రావాలా లేదంటాన్ని అందరితో ఇంకా వినారా?
ఏమి?
అమరావతి.
తీసుకుంటాలే అంటున్నా.
జనార్దన్ వీడియో కాల్ చేసినాడు.
శ్రీకాళహస్తి వచ్చినాము.
ఇందాక బజ్జీలు తిన్నారండి. మళ్ళీ ఇక్కడ ఏదో ఒకటి లైట్గా మెక్కడానికి వచ్చినారు. చపాతి, ఇడ్లీ, దోశ, ఎవరికి ఏది ఇష్టం వస్తే అది ఆర్డర్ ఇచ్చుకుంటున్నారు.
గిరిజ చపాతి తీసుకున్నా.
రేపు వస్తాంది సెలవులంట నాకు.
అందరూ చపాతి, రోటీ ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు ఆర్డర్ చేసుకొని తింటున్నామండి. వాళ్ళు తింటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thank you for watching.